ఆయన ఒక హాస్టల్ వార్డెన్. పిల్లల్ని కంటికి రెప్పలా చూసుకునే బాధ్యత, వాళ్ళ ఆలనా పాలన చూసుకునే వార్డెనే దుర్మార్గంగా ప్రవర్తించాడు. ఇబ్బందులున్నాయి సార్ అని పిల్లలు అన్న పాపానికి వాళ్లకు విషమిచ్చి చంపేయాలని నోటికొచ్చినట్టుగా వాగాడు. హాస్టల్లోనే మందు కొట్టి బండ బూతులు తిడుతూ సైకోలా మాట్లాడాడు. హాస్టల్ పై నుంచి విద్యార్థులను కిందకు తోసేయాలని అన్నాడు. సంగారెడ్డి జిల్లా సిర్గాపూర్ మండల కేంద్రంలోని సాంఘిక సంక్షేమ హాస్టల్ వార్డెన్ కిషన్ నాయక్ నిర్వాకం ఇది. ఈ ఆడియో వైరల్ అయ్యేసరికి కలెక్టర్ సీరియస్ అయ్యారు. ఏమాత్రం బాధ్యత లేకుండా మాట్లాడిన వార్డెన్ని సస్పెండ్ చేశారు. హాస్టల్లో కొద్ది రోజులుగా అన్నం బాగుండడం లేదు, కరెంటు సరిగ్గా లేదు, నీళ్లు కూడా అరకురగా వస్తున్నాయి. పిల్లలు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. దీంతో మొన్న రాత్రి రోడ్డుపై విద్యార్థులు ధర్నా చేశారు. దీంతో శుక్రవారం అధికారులు హాస్టల్లో పరిశీలించి విద్యార్థుల గురించి వారిని అడిగి సమస్యలను తెలుసుకుని సంగారెడ్డి కలెక్టర్కు తెలపడంతో ఆయన వార్డెన్ని సస్పెండ్ చేశారు.
హాస్టల్లో చెప్పు.
ఎవరు ఎంతమంది పిల్లలు ఉన్నారు? కౌంట్ చేస్తావా లేదా?
ఇంకా రాలేదు సరిగా.
ఎవరు రాలేదు?
ఇప్పుడు కౌంటింగ్ చేసి చెప్పానా?
ఎవరు రాలేదంటున్నా?
రాలేదు ఇంకా రావట్లేదు. అరే లైన్ అంటుంటున్నా ఎంతమంది ఉన్నారు?
ఎవరు రాలేదంటున్నా? ప్రేమ చెప్పి ఎంతమంది ఉన్నారు
ప్రేడ్ అంటే ప్రేడ్ చేసి చేసి చెప్తా.
అసలు ఎవరు రాలేదు, ఎంతమంది ఉన్నారు అది క్లారిటీ చెప్పు.
బెల్ కొట్టరా, బెల్ కొట్టు.
ఎవరు రాకపోతే చంపే కదా అని పులుకు బీరులో పులుకు ఉంది, ఆ పులుకు వేసి చంపేసే ఏ
ఆ కూర రాలేదు వాళ్ళు చేస్తుంది.
నా పుష్పాలకు వేసినట్టు ఆ లక్ష్మణ్ దీపం మారుతుంది పాడుకో.
అరే వారా బాబు, అరే రండి.
నాకు ఫోటో పంపిస్తావా ఏమన్నా సంగతి?
రండి రే. అదే ఏం తాగుతుంది సార్?
ఏమో అలా దివేసేస్తున్నావు.
అదే అదే ఏం తాగుతుంది అంటున్నా. ఏ రండి బాబా, రే రండి.
నిలబడరా రే
అరే దంచురా భయ్, దంచు ఏం చేస్తున్నావు?
శ్రీకాంతనా.
పేదవాళ్ళ ఎండిన డబ్బా ఉంది, అలా వేసి అన్నం పెట్టి చంపేసి. హలో హలో,
ఇక్కడ 20 మంది ఉన్నారు, 20 మంది ఉన్నారు అన్న.
ఫోటో పంపి అంటున్నా.
వాళ్ళ ఫోటో పట్టరా.
వాళ్ళ ఫోటో పంపి లేకుంటే అన్నంలో పులుకు వేసేసి చంపేసి చచ్చిపోతాడు, దిక్కు మారిపోతాడు. వీడ కాకుండా ఇంకో దగ్గర ఉద్యోగం చేస్తాం.
నేను Sangareddy పోతున్నా.
ఏమైంది సార్, పిల్లలు ధర్నా చేస్తారు రోడ్డు మీద?
ఏమైందంట?
ఏమో కరెంటు లేదంట, వాటర్ లేవంట.
మంచిగా అయింది,
సార్
మంచిగా అయిందన్న.
మంచిగా అయిందా అట్లా సార్?
వస్తున్నా.
రైట్, విద్యార్థులు రోడ్డెక్కడంతో హాస్టల్ వార్డెన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులను బూతులు తిట్టారు హాస్టల్ వార్డెన్. ఈ నేపథ్యంలో కలెక్టర్ సస్పెండ్ చేసినట్టు తెలుస్తోంది. రైట్, పూర్తి ఘటనకు సంబంధించి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ మనకు అందుబాటులో ఉన్నారు. Srinivas, over to you.
Akshaya, Sangareddy జిల్లా సిర్గాపూర్లోని సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఈ నెల 1న విద్యార్థులంతా కూడా రాత్రి సమయంలో, రాత్రి 8 గంటల సమయంలో అక్కడ ఉన్నటువంటి రోడ్డుపై ధర్నాకు దిగారు. 10 రోజులుగా కూడా హాస్టల్లో కరెంటు లేదు, ఫుడ్ సరిగా లేదు, అలాగే కనీసం మంచినీరు కూడా తాగడానికి మంచినీరు రావట్లేదు, స్నానం చేద్దామంటే కూడా ట్యాప్ వాటర్ కూడా రావట్లేదు అంటూ కూడా తమ సమస్యలు పరిష్కరించాలని చెప్పి వారంతా రోడ్డుపై బైఠాయించారు. ఆ తినే అన్నం కూడా బాగుండట్లేదని చెప్పి రోడ్డుపై బైఠాయించడంతో మాత్రం హాస్టల్ వర్కర్ వార్డెన్ కి కాల్ చేసి విద్యార్థులు ఆందోళనలు చేస్తా ఉన్నారు, ఫుడ్ బాగోవడం లేదు, అలాగే కరెంటు సమస్యను పరిష్కరించాలని చెప్పి కోరుతా ఉన్నారు సార్ అని చెప్పి వార్డెన్ ను ఫోన్ చేయగా మాత్రం ఒక్కసారిగా వార్డెన్ బూతు పురాణం అందుకున్నాడు. ఆ విద్యార్థులను బండబూతులు తిడుతూ చెప్పరాని విధంగా, మనం ఆ ఆడియోలో వినొచ్చు, చెప్పరాని విధంగా బండబూతులు తిడుతూ వర్కర్ కి ఉచిత సలహా కూడా ఇచ్చారు. ఆ విద్యార్థులు తినేటువంటి అన్నంలో కొద్దిగా పురుగుల మందు కానీ ఏమన్నా విషం పెట్టి చంపేయంటూ కూడా ఉచిత సలహా ఇవ్వడంతో ఆ ఆడియో మాత్రం వైరల్ అయ్యింది. అయితే ఈ ఆడియో బయటికి రాకముందే 1వ తేదీన విద్యార్థులు ఆందోళన చేయడంతో సమాచారం అందుకున్నటువంటి జిల్లా ఉన్నతాధికారులు 2వ తేదీన సిర్గాపూర్లోని సోషల్ వెల్ఫేర్ హాస్టల్కి వెళ్లారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని కూడా అక్కడ సమీక్షించారు. సమీక్షించి ఇటు హాస్టల్తో విద్యార్థులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఆ సమయంలోనూ వార్డెను ఎటువంటి అసలు బాధ్యత లేకుండా బాధ్యత రహితంగా ప్రవర్తించడంతో వెంటనే ఉన్నతాధికారులు జిల్లా కలెక్టర్ కు ఈ విషయంపై నివేదిక ఇవ్వడంతో వెంటనే వార్డెన్ కిషన్ నాయక్ ను సస్పెండ్ చేశారు. అయినా కూడా తన ప్రవర్తనలో మార్పు రాలేదు. సస్పెండ్ చేస్తే తన అంతు చూస్తా, విద్యార్థులు అంతు చూస్తానంటూ కూడా బెదిరిస్తున్నట్టు విద్యార్థులు అయితే చెప్తా ఉన్నారు. ఈ ఘటన కలకలం రేపుతుంది. విద్యార్థులపై విషప్రయోగం చేయడం ఏంటని చెప్పి వారంతా విద్యార్థి సంఘాలతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇంత బాధ్యత రాహిత్యంగా ఉన్నటువంటి వార్డెన్ పైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా వారు డిమాండ్ చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా వార్డెన్ పై క్రిమినల్ కేసు నమోదు చేయాలి. ఇట్లా విద్యార్థులను హత్యకు ప్రేరేపించే విధంగా ఒక వర్కర్ తో ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదంటూ కూడా సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. గత కొన్ని రోజులుగా కూడా హాస్టల్లో సమస్యలు అనేది తాండవిస్తా ఉన్నాయి. ఆ సమస్యలు పరిష్కరించాలని కోరితే ఒక వార్డెన్ ఈ విధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అన్నట్టు కూడా విద్యార్థి సంఘాలు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.
Right,
అక్షయ.
okay Srinivas.